ఏవండి ఏవండి లేవండి.
Good morning Swathi.
Good morning అండి. ఓకే, మీరు ఫ్రెష్ అయ్యారండి, నేను టిఫిన్ రెడీ చేసి పెడతా.
సరే. స్వాతి.
వస్తున్నా. ఏవండి మీ లంచ్ బాక్స్.
సరే స్వాతి, నాకు టైం అయింది, నేను వెళ్తాను.
ఏవండి ఈవినింగ్ త్వరగా వచ్చేయండి, డిన్నర్కి బయటకు వెళ్దాం.
సరే వెళ్దాం, bye.
Bye.
Karan, last project details మొత్తం నీకు పంపించాను, అది చార్లెస్కి సెండ్ చేయి. ఎస్ సార్. ఓకేనా?
ప్రభు సార్, కొత్త అమ్మాయి, మేనేజర్ గారు చెప్తే మీకోసారి చూపించమన్నారు.
సార్ నువ్వు వెళ్ళైతే నేను చూసుకుంటా.
ఓకే సార్.
మీరు రండి, కూర్చోండి.
సరే. హాయ్ అండి, I'm Divya.
Hi అండి, ఐఎమ్ ప్రభు. మీరు ఇంతకుముందు ఎక్కడైనా జాబ్ చేశారా?
లేదండి, ఇదే నా ఫస్ట్ జాబ్, అందుకే కొంచెం నర్వస్గా ఉన్నా.
ఓహో, ఫ్రెషరా?
అవునండి.
మీరేం టెన్షన్ తీసుకోకండి, ఇక్కడ వర్క్ చాలా ఈజీగా ఉంటుంది. మీకు అన్నీ క్లియర్గా నేను చెప్తా, ఓకేనా?
హా.
ఏది మీ రెజ్యూమ్ చూపించండి. సరే అండి, టైం అయిపోయింది. నేను మీకు రేపు అన్నీ క్లియర్గా చెప్తాను. సేమ్ టైంకి వచ్చేయండి.
ఓకే అండి.
బాయ్.
బాయ్.
అబ్బా స్వాతి, బాగా ఆకలిగా ఉంది, ఏముండేవు?
అయ్యో ఏం వండలేదండి, మీరు త్వరగా వస్తారేమో బయటికి వెళ్దాం అనుకున్నాం కదా.
అబ్బా నువ్వు చెప్పావు కదా స్వాతి, బయటికి వెళ్ళే ఓపిక లేదు. నువ్వే ఏదో ఒకటి వండేవా, ఈ లోపు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా.
సరే.
సిద్ధు.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తా.
బ్రో నా చెయ్యి.
ఓ సారీ, చాలా స్మూత్గా ఉంది, క్రీమ్ రాస్తారా?
లేదు బ్రో.
కూర్చోండి.